యురేకా నువ్వు కేకా.
ఇది శశిరేఖ సాంగ్ గ్లింప్స్. మన వరప్రసాద్ గారు అంటూ కూల్ గా సంక్రాంతికి వస్తున్న చిరు సినిమాలో నెక్స్ట్ సాంగ్ ఇది.
ప్రసాదు ఓ ప్రసాదు.
ఇప్పటికే మీసాల పిల్ల సాంగ్ అయితే ట్రెండ్ అయిపోయింది. ఈ శశిరేఖ సాంగ్ చూడబోతే కూడా యమ ఈజీగా ఉన్నట్టు అర్థమైపోతుంది. మరి ఇదే ఊపు సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ని కూడా పెంచేస్తుంది.
లైఫ్ లాంగ్ ఇదేలా లైక్ కొట్టు.
ఈ మధ్య వచ్చిన చిరు సినిమాలతో పోలిస్తే ఈసారి రావిపూడి సినిమా మాత్రం పూర్తిగా డిఫరెంట్. ఎందుకో తెలుసా? ఎప్పుడు బొమ్మ పడుతున్నా భారీ ఎక్స్పెక్టేషన్స్, రికార్డ్స్ లాంటి యాంగ్జైటీ ఏదో ఒకటి ఉండేది. కానీ ఈసారి మాత్రం అదేమీ కనపడట్లేదు. పాజిటివ్ గా, కొత్తగా, అప్పుడెప్పుడో రౌడీ అల్లుడు సినిమా లాంటి టచ్ తో ఈ సినిమా కనబడేసరికి ఇక సంక్రాంతికి ఈసారి పండగే అనుకోవచ్చు. ఏమంటారు? ఈ సంక్రాంతికి కూడా అనిల్ రావిపూడి పుంజే భారీ హిట్ కొడుతుందా? చిరంజీవి మెగా హిట్ తో దుమ్ము దులిపేస్తారా? సరే, మీ అంచనాలేంటో కమెంట్స్ లో తెలియజేసేసేయండి.